Doctor BR Ambedkar ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తా వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతి వేడుకల్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం తెలంగాణ చౌరస్తా వద్ద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియమ్మకు ప్రజలు బహుమతిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా తీర్పును ఇచ్చారని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, తెలంగాణ ప్రజల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న అభిమానాన్ని చూసి తెలంగాణ రాష్ట్రాన్ని అందించిన సోనియా గాంధీకి కృతజ్ఞతగా పాలాభిషేకం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇందిరమ్మ రాజ్య స్థాపన కోసం అడుగులు వేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే చాలా ఓపికతో ఉండే పార్టీ అని, రానున్న రోజుల్లో ఆరు గ్యారంటీ హామీలను అమలుపరిచేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు ఉన్నారు.
చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం! చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం! జై విజయన్న! జై విజయన్న!
చెయ్యి లేపకమ్మా. చెయ్యి లేపక అడ్డం. కొద్దిగా జరగండి. అందరికి అటే పోవాలి. కరెక్ట్ పోతారా? జరుగు.
ఇచ్చిన దేవత సోనియా గాంధీ, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ, తెలంగాణ దేవత, తెలంగాణ దేవత, తెలంగాణ దేవత. జై సోనియా, జై సోనియా, జై సోనియా.
ఇక అది ఎక్కువనే ఉంది కదా, చాలు ఇక. మళ్ళీ పక్కింటి వాళ్ళకి కావాలి. కొద్దిగా కొంచెం నువ్వు కూడా ఆప్దాలు చేయాలి. చెయ్యి గిట్లా ఇటు దిక్కు అటు గట్టు అడ్డం పడతాను.
జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం, చింతకుంట విజయరమణారావు గారి నాయకత్వం.
అరే మీరు ఎటు
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ గారి ఒక కనుచూపు మేరల్లో, ఖర్గే గారి నాయకత్వంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించింది. మేము గతంలో కూడా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ కాదు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సత్యమని మేము ఆ రోజే అంతకుముందే చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ యొక్క 2 రోజుల్లో జరిగినటువంటి వ్యవస్థల్లో కాంగ్రెస్ అధినాయకత్వం ఏ విధంగా అయితే నిర్ణయిస్తుందో ఆ విధంగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు మేము మా యొక్క బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ యొక్క సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా ఖార్గే గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో 6 గ్యారెంటీ పథకాలు ఏ విధంగా అయితే చెప్పిందో తప్పకుండా బడుగు బలహీన వర్గాలకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
అంబేద్కర్ గారికి వర్ధంతి కార్యక్రమానికి పూలమాల వేసి నివాళులు సమర్పించడం జరిగింది. అలాగే ఏదైతే తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఆ రోజు ఇచ్చిందో ఆ తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారి రుణం తెలంగాణ ప్రజలు కానీ, పెద్దపల్లి నియోజకవర్గం కానీ, సుల్తానాబాద్ మండలం కానీ, మండలంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా సోనియా గాంధీ గారి రుణం తీర్చుకున్నారు. ఏదైతే తుక్కుగూడ బహిరంగ సభలో నేను తెలంగాణ ఇచ్చినా మీరందరూ పోయి ఊళ్ళల్లో ప్రజానీకానికి చెప్పండి, చెప్పి మీరు మన గ్యారంటీ పథకాలు చెప్పి మీరు అందరూ ఓట్లు అడగండి అని చెప్తే అదే ప్రకారంగా మేము ఈరోజు పనిచేయడం జరిగింది. ఆ ప్రకారంగానే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నది. రేవంత్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేయబోతా ఉన్నారు. ఇందుకు ప్రజానీకం అంతా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి సహకరించినందుకు ప్రజానీకం అందరికీ, పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ, సుల్తానాబాద్ మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మన అన్న విజ్జన్న గారు ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఈ ప్రజానీకాన్ని అందరినీ, ఉన్నటువంటి వారందరినీ కూడా కడుపులో ఒక బిడ్డను పెట్టుకున్నట్టు, కడుపులో మా అన్నదమ్ములు ఉన్నట్టు, కడుపులో మా బిడ్డ ఉన్నట్టు మిమ్మల్ని అందరినీ పేద ప్రజానీకాన్ని చూసుకునే విధంగా మేము ఉన్నటువంటి నాయకులం విజ్జన్న కానీ మేం కానీ మీ అందరినీ ఆదుకునే విధంగా మీకు ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, మీకు ఇల్లు కావాలన్నా ఏదైతే మీ గ్రామాలలో వచ్చి మీకు హామీలు ఇచ్చినామో ఆ ప్రకారంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, విజ్జన్న గారి నాయకత్వంలో మేమంతా పనిచేసడానికి సిద్ధంగా ఉన్నాం. 6 నిమిషాలు మీ కొరకు 100% కష్టపడి మీ ఆపదని సంపదని మేము చేతపడతాం, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సహకారం అందించిన ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, తాతలకు, అమ్మలకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
సుల్తానాబాద్ మండలం మరియు బ్లాక్ లెవెల్లో మున్సిపాలిటీ పరిధిలో పెద్ద ఎత్తున సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ యావత్ శ్రేణులందరం కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళా సోదరిమణులందరూ కలిసి కూడా తెలంగాణ ఇచ్చిన దేవత, తెలంగాణ దేవత సోనియమ్మ గారికి ఈరోజు పాలాభిషేకంతో శుద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే సోనియమ్మ గారికి ప్రజల మీద ఉన్న నమ్మకాన్ని ఈనాడు యావత్ తెలంగాణ ప్రజలు సోనియమ్మ గారికి బహుమానంగా ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలకు, అందులో ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా 3 నియోజకవర్గాలకు మరి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజానీకానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పెద్దపల్లి జిల్లాలో మరి పార్లమెంటు పరిధి లోపలనే 7 అసెంబ్లీ నియోజకవర్గాలను 7కి 7 గెలిపించినటువంటి ఓటరు మహాశయులకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో మరి అభివృద్ధి కంకణం కట్టుకున్నటువంటి నాయకులు అయినటువంటి మంత్రి శాసనసభ్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు విజ్జన్న గారు, అదేవిధంగా మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, వీరి ఆధ్వర్యంలో పెద్దపల్లి బలుగు బలహీన వర్గాల ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడానికి వాళ్ళు ప్రజా ఆశీర్వాదం పొందినందుకు నిజంగా ప్రజలందరికీ కూడా వారి పక్షంగా మేము ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈనాడు పెద్దపల్లి జిల్లా లోపల కానీ పెద్దపల్లి నియోజకవర్గంలో వ్యక్తిగత కక్షలతోని కొట్లాడుకున్నటువంటి నాయకులకు మరి ఓటమి చెందినటువంటి వాళ్ళు మేము ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే భారతదేశంలో శాంతిని సామరస్యాన్ని కాపాడేటువంటి శక్తి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా హింసకు కానీ అహింసకు కానీ తావు ఉండదు. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీలో హింస చేస్తున్నారు అని మేము గెలిచి గంట కూడా కాలేదు, అప్పుడే మా మీద ధర్నాలు చేయడం మొదలుపెట్టిరు. అయ్యా, మీరు 10 ఏళ్ళు చేస్తే మేము ప్రజల పక్షంగా పోరాటం చేశామే తప్ప వ్యక్తిగతంగా ఎవరి కొరకు పోరాటం చేయలే. కాబట్టి ప్రజల పక్షంగా ప్రతిపక్ష పాత్ర బాధ్యతతో మీరు కూడా మెలగాలని కోరుతూ అందరం కూడా సమిష్టిగా యావత్ ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ అందరం సమిష్టిగా మన పెద్దపల్లి జిల్లాను పెద్దపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి అందరం కూడా శాయశక్తుల కృషి చేసి ప్రజల కోరికలు తీర్చాలని కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు గడీల పాలన పోయి, ఫామ్ హౌస్ పాలన పోయి ఏదైతే ప్రజాపాలన వచ్చిందో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో వచ్చినటువంటి ఈ 64 సీట్లు ఏదైతే విజయ దుందుభి మోగించారో దాని కొరకు కష్టపడ్డటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు ముఖ్యమంత్రిగా చేయడం అంటేనే ప్రజల విజయం మొదలు. ఆ విజయంతో రేపు రాబోయే రోజుల్లో ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖార్గే గారి ఆదేశం మేరకు ఏవైతే డిక్లరేషన్ చేసారో, ఇటు రైతు డిక్లరేషన్ కానివ్వండి, అటు స్టూడెంట్స్ డిక్లరేషన్ కానివ్వండి, ఇటు బీసీ డిక్లరేషన్ కానివ్వండి, అసలు ఎస్సీ డిక్లరేషన్ కానివ్వండి, ఏదైతే మేనిఫెస్టో కమిటీలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో వేసి ప్రజలల్లా మేము సుస్థిరమైన పరిపాలన ఇస్తాం, రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధమైన హామీలు ఇవ్వాలని ఒక మేనిఫెస్టో తయారు చేసి ఇవాళ విజయానికి కారణమైనటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పెద్దపల్లిలో విజయరమణారావు గారు అంటే ప్రజల మనిషి. అతను కష్టాలలో సుఖాలలో తక్కువ, కష్టాలలో తప్పకుండా పాల్గొన్న వ్యక్తి. ఈరోజు ప్రజలు అతని గుండెల్లో పెట్టుకొని భారీ మెజార్టీతో ఎవరు ఊహించినటువంటి ఇది ఇంతవరకు పెద్దపల్లి నియోజకవర్గం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇంత భారీ మెజార్టీ ఎవరికి రాలే. ఆ రోజు బీసీ నాయకుడు బిరుదు రాజమల్లుకు వచ్చిన మెజార్టీ కంటే కూడా ఈరోజు ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే విజయరమణారావు గారు చేస్తున్న కృషి, కార్యకర్తల మీద ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి ప్రేమ, ఇవాళ ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఇవాళ రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ, ఇవాళ విద్యార్థుల పట్ల ఉన్నటువంటి ప్రేమను వారు ఆస్వాదించడం ద్వారానే ఈరోజు ఇంత భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. కనుక ఇంత భారీ మెజార్టీని అందించినటువంటి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు, రైతులకు, బీసీ నాయకులకు, బీసీ వర్గానికి, ఎస్సీ దళితులకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా విజయరమణారావు గారి నాయకత్వంలో మీకు ఏ పనున్నా ఏ కష్టం వచ్చినా మేము తీసుకోవడం, రేపు జరిగిన అవినీతిలో కూడా ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు చేసిన అవినీతిని కూడా బట్టలు బయలు చేయడానికి ఈరోజు ఈ సుల్తానాబాద్ మండలంలో కూడా నేను కానీ, అన్నయ్య గౌడ్ గారు కానీ, ప్రకాష్ రావు కానీ, అటువంటి సతీష్ కానీ, దామోదర్ కానీ, అబ్బాయి గౌడ్ కానీ అందరం కూడా ప్రజల పక్షాన కొట్లాడదాం, ప్రజల మేలు కొరకే మేము పోరాడతాం. మాకు పదవులు ముఖ్యం కాదు, ఇవాళ విజయరమణారావు గారి పాలసీ ముఖ్యం. తప్పకుండా ప్రజల కొరకు కొట్లాడదాం, ప్రజల శ్రేయస్సే ముఖ్యమని ఈ ఉద్దేశంతో తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో మా గౌరవనీయులు విద్య పెద్దలు విజయరమణారావు గారికి కూడా ఇంతవరకు పెద్దపల్లి నియోజకవర్గానికి మంత్రివర్గంలో ఎప్పుడు కూడా ఛాన్స్ రాలే. కనుక దయచేసి మేము రేవంత్ రెడ్డి గారిని కూడా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా విన్నవించుకుంటున్నాం, రేపు రాబోయే ఈ మంత్రివర్గంలో తప్పకుండా విజయరమణారావు కూడా అవకాశం ఇచ్చి ఈ ప్రజల యొక్క కోరిక తీర్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై విజయన్న.
నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ శ్రేణులు అందరం కూడా కలిసి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ 4 కోట్ల మంది ప్రజానీకం యొక్క ఆకాంక్ష నెరవేర్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారికి ఏదైతే ప్రజల యొక్క 6 గ్యారంటీలను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడంలో కీలక భూమిక పోషించినటువంటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవిని నియమించడం, దాని ద్వారా నియమించడం జరిగినటువంటి ఆనంద సమయంలో వారికి పాలాభిషేకం చేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల తరఫున, అదేవిధంగా సుల్తానాబాద్ మండల పార్టీ మన మండల ప్రజల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి విజయరమణారావు గారు ప్రతిపక్ష పాత్రను ఎంతైతే నిష్ఠతతోని, ఎంతైతే ప్రజలతోని పోరాడి ప్రతిపక్ష పాత్రను నిండుగా పోషించిండో, రేపు కూడా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించి బడుగు బలహీన దరిద్ర వర్గాలకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున విజయరమణారావు గారి నాయకత్వంలో వారి సమస్యలను పరిష్కరించడంలో కానీ, ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీ కార్డులను ప్రజలకు నెరవేర్చడంలో కానీ ముఖ్య భూమిక విజయరమణారావు గారి నాయకత్వంలో ప్రజలకు అందుతుందని తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు గెలిచి 3 రోజులు కాకముందే విజయరమణారావు గారి మీద, వారి నాయకత్వం, మా కార్యకర్తల మీద ఈరోజు విజయరమణారావు గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత దాడులు జరుగుతాయని, దాడులకు ప్రేరేపిస్తారని చెప్పేసి ఒక అసత్య ఆరోపణలు నిన్న కొందరు నాయకులు చేయడం జరిగింది. ఏదైతే 10 సంవత్సరాల్లో ప్రజల సమస్యల మీద, ప్రజల సమస్య తీవ్రతను బట్టి ఆ రోజు మేము పోరాటం చేసినాం తప్పితే ఏ రోజు కూడా ఎవరి మీద దాడి చేసినటువంటి చరిత్ర కానీ విజయరమణారావు గారికి లేదు. ఎప్పుడైతే ప్రజల సమస్యలను ప్రభుత్వాలు వారి సమస్యలు తీర్చకపోవడంలో ఆ ఇంతగా తీవ్రతను బట్టి మేము చేసినాం తప్పితే రేపు ప్రభుత్వంలో ఉన్నాం. మాకందరికీ కూడా విజయరమణారావు గారి సూచన వారికి తెలుసు. ప్రజల ఆమోదం తర్వాత ప్రజా పాలన ఎలా అందియాలో, ప్రజలకు ఏ విధంగా ఉండాలో వారికి అనుభవం ఉన్నది. వారి ప్రజలకు అంత సంతోషకరమైన వాతావరణంలోనే శాంతియుతంగా పరిపాలన అందిస్తారని తెలియజేస్తూ, ఈ రోజు ఇంతటి మెజారిటీని తీసుకొచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా ఈ 2 నెలలుగా అహర్నిశలు కష్టపడుతూ తిన్నా తినకపోయినా, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కార్యకర్తలు కానీ పార్టీ జెండా మోసి ఈరోజు విజయరమణారావు గారికి అత్యధిక మెజార్టీ సాధించిన ముఖ్య భూమిక పోషించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కార్యకర్తలకు ఈ ద్వారా మేము ఒక సూచన చేస్తా ఉన్నాం. మనం ఈ రోజు ఇంతకు ముందు 10 సంవత్సరాలు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, అప్పుడు మనం ఎలా ఉన్నా నడిచింది. కాకపోతే ఈ రోజు మనం ప్రజలు మనకు విజయాన్ని అందించడం ద్వారా మన భుజస్కంధాల మీద మరింత బాధ్యత పెరిగింది. మనం సమన్వయంతో మనం శాంతియుతంగా ప్రజల సమస్యల మీదనే, ప్రజల యొక్క సమస్యల మీదనే మన దృష్టి సాధించాలి తప్పితే అపోజిషన్ల మీద కానీ పడని వ్యక్తుల మీద కానీ అది ఎలక్షన్తోని అయిపోయింది కనుక మనం మన దృష్టి మొత్తం ప్రజల సమస్యల మీద ఉండాలి. విజయరమణారావు గారి నాయకత్వాన్ని మరింతగా బలపరిచే విధంగా ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
భుజానేసుకొని తెలంగాణ నలుమూలలు తిరిగి ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడంలో వారి కృషి ఎంతో ఉన్నది. ఆ కృషిని గుర్తించి అలా ఏఐసిసి అంతా కూడా వారికి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతగా ఇలా మేము సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ తెలంగాణలో మా సుల్తానాబాద్ మండలంలో భారీ మెజార్టీ రావడానికి మరియు మున్సిపల్లో రావడానికి సహకరించిన సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ ఎలక్షన్లలో మేము చూసినట్టయితే ఏదైతే ఎదుటివారు ఆరోపణలు చేస్తారో అవన్నీ ఖండిస్తూ ఇవాళ పెగడపల్లిలో పత్తి తిరుపతి రెడ్డిపై ఎలక్షన్ల సందర్భంలో టీఆర్ఎస్ శ్రేణులు దాడులు చేసిరు. ఇవాళ దాడుల సంస్కృతి ఎవరిదంటే టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఎగ్జాంపుల్ పెగడపల్లినే తీసుకోవచ్చు. తర్వాత సుల్తానాబాద్లో కూడా ప్రేరేపిస్తూ ఉన్నారు, వాట్సాప్ల ద్వారా, స్టేటస్ల ద్వారా కూడా ప్రేరేపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇవన్నీ మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఎవరు కూడా దాడులు చేసే ఆలోచన లేదు. ఇవాళ సామరస్యానికి ప్రతిరూపం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అందరూ అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా సుల్తానాబాద్ గ్రామ ప్రజలందరికీ విజయరమణారావుకు ఓట్లేసి అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపించినందుకు సుల్తానా పట్టణ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. అలాగే రాక్షస పాలన పోయింది. 10 సంవత్సరాలు ఎంత అనుభవించారు కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అనుభవించి ఉన్నారు కాబట్టి రాక్షస పాలన పోయి మంచి పాలన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మంచి పాలన అందించాలని మేము కోరుకుంటున్నాం. విజ్జన్నను అధిక మెజార్టీతో గెలిపించినందుకు మండల ప్రజలకు, టౌన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
తీర్చుకోవడానికి లేట్ అయినా కానీ లేటెస్ట్గా ఈరోజు భారీ మెజార్టీతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడడానికి తల్లి రుణం లేటుగా అయినా లేటెస్ట్గా తీర్చుకోవడం జరిగింది. పక్క రాష్ట్రాలు నివ్వరబోయే విధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ను పడగొట్టే విధంగా ఈరోజు మహిళలు పెద్ద ఎత్తున పాత్ర వహించడం జరిగింది. సోషల్ మీడియాలో కానీ షేర్ షాట్లలో కానీ మరి ధైర్యాన్ని నింపుకొని ప్రతి ఒక్క వీడియో ఈరోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ పడగొట్టే విధంగా మా పిల్లల భవిష్యత్తు కోసం, మా భవిష్యత్తు కోసం మేము అన్ని విధాలా తోడుంటామని చెప్పి మహిళా మనులు బొచ్చడు వీడియోల ద్వారా ఈరోజు భారీ మెజారిటీతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ఏర్పరిచినందుకు మరి ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో సోనియా గాంధీ ఆధ్వర్యంలో మహిళలకు పెద్దపీట ఏ విధంగా ఏర్పడ్డదో మరి ఈ రోజు కూడా ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలకు పెద్దపీట వేసి మరి మహిళలను ముందుంచి అన్ని విధాల ముందుంచే విధంగా సహకరించాలని చెప్పి మరి విజయన్న గారి ఆధ్వర్యంలో ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది సోనియా గాంధీకి. జై కాంగ్రెస్!
మున్సిపాలిటీ పరిధిలో మన పెద్దపల్లి విజయన్న గారి, మన ఎమ్మెల్యేగా గెలిచిన విజయన్న గారి ఆధ్వర్యంలో మన సోనియా గాంధీ తల్లి గారికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు సోదర సోదరులు అందరూ సహకరించి మహిళా సోదరు మళ్ళీ ముఖ్యంగా వాళ్ళందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే నేను వివిధ వాడల్లో తిరిగినా కానీ ఈనాడు ఈరోజు కాంగ్రెస్కి పట్టం కట్టిందంటే వారందరికీ కూడా మేము అందరం రుణపడి ఉంటాము. వారందరికీ కూడా మా ఈ పథకాల ద్వారా కూడా మేము వారందరికీ ఇంటికి ఇంటికి వెళ్ళి వారికి వర్తింపజేయడానికి విజన్నతో సహకరించి విజన్నను మాకు అన్ని విధాల ముందుండి, ఇప్పుడైతే ఇంతకుముందు ఎమ్మెల్యేగా లేకున్నా కూడా అందరికీ ముందుండి నడిపించింది కాబట్టి ఈనాడు కూడా ఇప్పుడు మనకి ఎమ్మెల్యేగా గెలిచింది కాబట్టి మరి అందరికీ కూడా అన్ని విధాల పథకాలు చేకూర్చాలని కూడా నేను బడుగు బలహీన వర్గాలకు ముందుగా వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళకు బాగా ఇబ్బందులు ఉన్నారు. ఈ 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి టీఆర్ఎస్ గవర్నమెంట్ మనకు వాళ్ళకి ఏమీ లబ్ధి పొందలేరు. ఇప్పుడు మీరు వస్తేనన్నా మాకు ఏమన్నా లబ్ధి వస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళందరూ ముందుకొచ్చి ఘన విజయంతో మన పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మరీ భారీ ఎత్తున గెలిపించుకోవడం జరిగింది. వారందరూ కూడా మరి ఒకసారి కాంగ్రెస్ తరఫున, మరి సోనియా గాంధీ తరఫున అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి సోనియా గాంధీకి మరి ఆమె వచ్చినందుకు, మనకు తెలంగాణ ఇచ్చినందుకు వారి అయినా కానీ ఈనాడు వారందరూ కూడా గుర్తించి సోనియమ్మకు మనం తెలంగాణ రుణం తీర్చుకోవాలని అందరూ ఓటేసి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చినందుకు కూడా వారందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందుగా సోనియా గాంధీ గారి ఇప్పుడు 9వ నాడు పుట్టినరోజు ఉంది కాబట్టి ఆనాడు మనకు పథకాలు కొన్ని విడుదల చేస్తా అన్నది. మరి ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా నేను తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.